ఎంతో పేరున్న జిల్లా ఆసుపత్రి అది. గత ప్రభుత్వం రెండేళ్ల క్రితం దాన్ని బోధనాసుపత్రిగా మార్చింది. ఆధునిక హంగులు, వైద్య నిపుణులు అందుబాటులోకి వస్తారని అందరూ భావించారు. కానీ అందుకు పూర్తి విరుద్ధంగా తయారైంది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆసుపత్రికి పూర్వ వైభవం వచ్చింది. పేదలకు 90% వైద్య నిపుణుల సేవలు అందుతున్నాయి.
విజయనగరంలోని మహారాజా ప్రభుత్వ సర్వజనాస్పత్రిని 2022 అక్టోబర్లో నాటి వైకాపా ప్రభుత్వం బోధనాస్పత్రిగా మార్చింది. ప్రజల్లో లేనిపోని ఆశలు కల్పించింది. రోగులు మెరుగైన వైద్య సేవలు అందుతాయని, అధునాతన యంత్ర పరికరాలు అందుబాటులోకొస్తాయని ఆశించారు. కానీ అందుకు విరుద్ధంగా పరిస్థితి తయారైంది. పెరిగిన రోగులకు తగ్గట్టు సౌకర్యాలు పెరగలేదు సరికదా, మరింత దిగజారాయి. వైద్య పరీక్షలకు సంబంధించిన చాలా యంత్రాలు మూలకు చేరాయి. రోగులు ప్రైవేట్ ల్యాబ్లకు పరుగు తీసేవారు. రక్తనిధి సైతం సేవలకు దూరమైంది. కూటమి ప్రభుత్వం బోధనాసుపత్రుల్ని మెరుగుపరిచే చర్యలకు నడుం బిగించింది. 30 అంశాల్ని ప్రత్యేకంగా తీసుకుని అమలు చేసింది. ఫలితంగా విజయనగరం జీజీహెచ్ సేవలు మెరుగుపడ్డాయి.
గత ప్రభుత్వం నత్రం నడిచింది. రోగులు సరైన సౌకర్యాలు లేవు, స్కానింగ్ లేవు, సరైన రిపోర్ట్లు లేవు, డాక్టర్లు కూడా అందుబాటులో లేరు. మరి ఈ ప్రభుత్వం వచ్చాక డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. మరి ఎంఆర్ఐ స్కాన్లు అన్ని స్కాన్లు బాగా జరుగుతున్నాయి. రోగులు కూడా చాలా సంతృప్తి చెందుతున్నారు. మందులు కూడా అరకొరకు మందులతో గత ప్రభుత్వం నడిపింది. మరి ఈ ప్రభుత్వం మందులు కూడా సంపూర్ణంగా తెచ్చి రోగులకు అందుబాటులో ఉంచింది.
ఇప్పుడు ఏంటంటే చాలా కేర్ తీసుకుంటున్నారు డాక్టర్ ప్రతి ఒక్కరు కూడా. పరిసర ప్రాంతాలు అబ్జర్వ్ చేస్తే ఇప్పటికప్పటికి పరిసర ప్రాంతాలు కూడా బాగున్నాయి. ఇంతకుముందు దోమలు గట్రా విపరీతం ఖర్చు, శుభ్రత ఎక్కువ పాటిస్తున్నారు. తర్వాత ఏంటంటే డాక్టర్ గారు ఏంటంటే ఆప్యాయంగా రోగిని పిలిచి ప్రతి సమస్యను తెలుసుకొని స్కానింగ్లు కానీ రిపోర్ట్స్ కానీ ఇమ్మీడియట్లో రిపోర్ట్స్ అన్నీ చూస్తున్నారు. పెరిగిన సేవలు మాత్రం ఇక్కడ అందుతున్నాయి.
మహారాజా ప్రభుత్వాసుపత్రిలో ప్రస్తుతం neuro physician, neuro surgery, nephrology, general medicine, general surgery, orthopaedic, ophthalmology, dermatology, ENT, pulmonology, దంత, anaesthesia, biochemistry, microbiology, pathology, forensic lab, emergency medicine నిపుణులతో పాటు ప్రైవేటు భాగస్వామ్యంతో కార్డియాలజీ సేవలు అందుతున్నాయి. త్వరలోనే urology, gastroenterology, oncology, plastic surgery, paediatrics, cardiac నిపుణులు రానున్నారు. అంతేకాదు, వైద్య సేవలకు వచ్చేవారికి అన్ని రకాల పరీక్షలు చేసి పంపుతున్నారు. రక్త పరీక్షల lab, ECG, ultrasound scan, X-ray విభాగాల వద్ద రద్దీ కనిపిస్తోంది. గతంతో పోలిస్తే రెఫరల్స్ బాగా తగ్గాయి. యూరాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ప్లాస్టిక్ సర్జరీ, గుండె సంబంధిత శస్త్రచికిత్సల కోసం మాత్రమే విశాఖ కేజీహెచ్కు రోగుల్ని పంపుతున్నారు. మిగిలిన సేవలన్నీ ఇక్కడే అందుతున్నాయి.
ముందు నుంచి ఎంఆర్ఐ, సిటీ స్కాన్ అవుట్ సోర్సింగ్లో ఎంఓఈతో ఉన్నది. తర్వాత ఇప్పుడు ఎక్విప్మెంట్ ఏంటంటే ల్యాబ్, ఎస్పెషల్ ల్యాబ్స్ అనేవి, డయాగ్నోస్టిక్ ల్యాబ్స్ అనేవి పెరగడం జరిగింది. ముందు ఎంఓఈ ఉండేది కృష్ణ డయాగ్నోస్టిక్స్తో. ఇప్పుడేమో మనకు ఓన్గా ఇప్పుడు పెథాలజీ డిపార్ట్మెంట్ ఒకటి రావడం జరిగింది. మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ ఇవన్నీ కూడా ఇంతకుముందు లేవు. బ్లడ్ బ్యాంక్ని కూడా అండర్ పెథాలజీ డిపార్ట్మెంట్ కింద ఆర్గనైజ్ చేస్తాను. ఇంతకుముందు కన్నా రెఫరల్ అనేవి తగ్గాయి ఇప్పుడు.
మహారాజా ఆసుపత్రి సేవలు మెరుగుపడ్డంపై రోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో మాదిరి పక్క జిల్లాకు పరుగులు పెట్టే పని తప్పిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మహారాజా హాస్పిటల్లో వైద్యం చాలా బెనిఫిట్గా ఉంది. ఎందుకంటే టెస్టులు బయట చేయించాలంటే కనీసం 2000 నుంచి 3000 అవుతుంది. కానీ ఏ అవసరం లేకుండా ఉచితంగా అవుతుంది. చాలా ఫాస్ట్గా వేగవంతంగా కూడా జరుగుతుంది వైద్యం.
ఫిట్స్ అనే ప్రాబ్లంతో 20 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను నేను. ఇక్కడికి వచ్చాక బాగా చూస్తున్నారు. 20 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను నేను. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. ఇక్కడికి వచ్చాక బాగా చూశారు నన్ను. టెస్టులు అవి బాగా చేశారు.
24 3 సంవత్సరాల వయసు అండి అవుతుంది. మరి అప్పటి నుంచి అన్ని హాస్పిటల్ తిరిగినా ఎక్కడ తగ్గలేదండి. కాకపోతే ఇక్కడికి వచ్చి చూస్తామంటే అంత బాగా చూశారు, అన్ని చెకింగ్ చేశారండి, అంత బాగా హెల్ప్ చేశారు. డాక్టర్లు కూడా బాగా చూశారండి.
విజయనగరం జీజీహెచ్లో ఆధునిక యంత్రాల్ని సమకూర్చేందుకు అవసరమైన ప్రతిపాదనల్ని అధికారులు ప్రభుత్వానికి ఇప్పటికే పంపారు. ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్లు, అసిస్టెంట్లు, ఎమర్జెన్సీ టెక్నీషియన్లు ఇలా మరో 50 మందిని త్వరలోనే భర్తీ చేసేలా చర్యలు తీసుకున్నారు.
మొన్నటి వరకు పేరుకే జిల్లా కేంద్ర ఆసుపత్రి, చిన్నపాటి అధునాతన వైద్య సౌకర్యం అవసరం వచ్చిన పక్కనున్న విశాఖకు పరుగులు తీసిన పరిస్థితి. నేడు కూటమి ప్రభుత్వం అధికారం రావడంతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన సదుపాయాలు, మెరుగైన వైద్యం అందుబాటులోకి వచ్చింది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సిన అగత్యం తప్పిందని రోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విజయనగరం జీజీహెచ్ నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ETV news.